ఈరోజు black box limited quarter update ఇచ్చింది కదా, ఇది ఈ క్వార్టర్లో పదిహేను వందల యాభై కోట్లు విలువైన కొత్త ఆర్డర్లని సాధించింది. అయితే ఈ ఆర్డర్స్ ఒక్కొక్కటిగా చూద్దాం. అమెరికాలో ఒక టెలికాం కంపెనీ నుంచి ఒక రెండు వందల నలభై కోట్ల ఆర్డర్ వచ్చి ఒకటి వచ్చింది. ఒక క్లౌడ్ కంపెనీ, ఇది యాక్చువల్లీ డేటా సెంటర్స్లో పనిచేస్తుంది కదా, ఇది మెయిన్ థీమ్ దీనిది. ఇందులో ఒక రెండు వందల పాతిక కోట్లు ఆర్డర్ ఒకటి గెలుచుకుంది. ట్రాన్స్పోర్ట్ నుంచి ఒక నూట ముప్పై కోట్ల ఆర్డరు, అమెరికా ఒక యూనివర్సిటీ ప్రాజెక్ట్ కోసం తొంభై కోట్ల ఆర్డర్ ఒకటి వచ్చింది. భారతదేశంలో ఫైవ్ జీ రోల్అవుట్ జరుగుతుంది కదా, జియో, ఎయిర్టెల్ రోల్అవుట్ చేసే Vodafone, B S N L five G rollout కోసం ట్రై చేస్తున్నాయి. ఇందులో నూట ఎనభై కోట్లు ఆర్డర్ ఒకటి దీనికి వచ్చింది. డిజిటల్ మౌలిక సదుపాయాలపై డిమాండ్ పెరుగుతుంది కదా, ఇలాంటి ప్రాజెక్ట్స్లో బ్లాక్ బాక్స్ కీలక పాత్ర పోషిస్తుంది. కంపెనీ భారతదేశంలోనే కాదు, యునైటెడ్ స్టేట్స్ మిగతా దేశాల్లో కూడా వర్క్ చేస్తుంది. ఇది ఈరోజు అప్పర్ సర్క్యూట్లో లాక్ అయిపోయింది. ఇది ఇంకా మంచి గ్రోత్ స్టోరీ అవుతుందా లేక స్టాక్ ఇప్పటికే బాగా ప్రెస్ అయిపోయిందా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఇలాంటివి స్టాక్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.